Hi viewers, ప్రస్తుతం భారతదేశంలో gst విధానం అమల్లోకి రానుంది. దేశవ్యాప్తంగా జూలై 1 నుంచి gst విధానం 100% అమల్లోకి వస్తుంది. ఇప్పటి వరకు వివిధ రాష్ట్రాల్లో వివిధ రకాలుగా ఉన్న వ్యాట్ విధానం పూర్తిగా రద్దవుతుంది. దేశ స్వతంత్రం అనంతరం నేటి వరకు లేని 4 ఉత్పత్తులపై కూడా ఈ gst విధానంలో చేర్చబడతాయి. అవి విద్య, వస్త్రాలు, ఔషధాలు, వృత్తి ద్వారా అందించే సేవలు. ఇకపై వీటిని కూడా వివిధ రకాల పన్ను సేవల్లో చేర్చడం జరిగింది. ఇప్పుడున్న వ్యాట్ విధానం నుండి జీఎస్టీకి మారాలంటే 17 రకాల డాక్యుమెంట్లు జత చేయాల్సి ఉంటుంది. gst విధానంలో పన్నులు 7 రకాలుగా విభజించబడతాయి. 0, 5, 8, 12, 28, 40% స్లాబులు ఉన్నాయి. వీటిలో ఎఫ్ఎంసీజీ వ్యాపారానికి 40% వర్తించదు. ఇక సిజిఎస్టీ, ఎస్జిఎస్టీ ఈ విధానం కంపెనీల నుండి నేరుగా సప్లై చేసుకునే వారికి వర్తిస్తుంది. ఇక మీదట ఒక కంపెనీ తయారీ రాష్ట్రం నుండి మరో రాష్ట్రానికి స్టాక్ ట్రాన్స్ఫర్ ఉండదు, కేవలం డిపో ట్రాన్స్ఫర్ మాత్రమే ఉంటుంది. ఈ డిపో ట్రాన్స్ఫర్కి ఎలాంటి పన్ను ఉండదు. అందుకని ఆ విషయం గురించి మీ కంపెనీ ప్రతినిధులను అడిగి తెలుసుకోండి. ఇకపై ప్రతి నెల మీ కంపెనీ మీకు ఇచ్చిన అమ్మకాలు, మీరు చూపించే ఖరీదులు తప్పకుండా మ్యాచ్ అవ్వాల్సి ఉంటుంది. మ్యాచ్ కానిచో ఆయా కంపెనీలను అడిగి నిర్ధారణ చేసుకొని సవరించుకోవాల్సి ఉంటుంది. మ్యాచ్ కాని పక్షంలో ఇన్పుట్ ట్యాక్స్కి ప్రమాదం సంభవిస్తుంది. మొదటి సంవత్సరం ఎలాంటి శాశ్వత చెక్ పోస్టులు ఉండవు. సేల్స్ tax అధికారులు మొబైల్ చెక్ పోస్టుల ద్వారా రహదారుల వెంట అక్కడక్కడ సరుకు రవాణా తనిఖీలు నిర్వహిస్తూ ఉంటారు. కనుక రవాణా అయ్యే ప్రతి సరుకుకు సంబంధించి బిల్లు, వే బిల్లు తప్పనిసరిగా జత చేసి ఉండాలి. 50,000కు పైగా జరిపే ప్రతి అమ్మకానికి మొదట బిల్లును సంబంధిత సైట్కి అప్లోడ్ చేయాలి. ఆన్లైన్ ద్వారా తప్పనిసరిగా వే బిల్లును పొందాలి. ఆ తర్వాత మాత్రమే మన అమ్మకాన్ని మన అడ్రస్ నుండి బయటకు పంపాలి. ఇది ఒక ఊరి నుండి మరొకరు ఊరికి మాత్రమే కాకుండా మన పక్క షాపుకి ఇవ్వాలన్నా కూడా వే బిల్లు తప్పనిసరి అవుతుంది. అది లేకుండా సరుకు మార్చడం తీవ్ర నేరంగా పరిగణింపబడుతుంది. అనుసరించని వారికి కఠినమైన జరిమానా, న్యాయపరమైన చర్య, జైలు శిక్ష విధించబడుతుంది. gst విధానంలో నెలవారీ అమ్మకాలకు నింపే వ్యాట్ 200కి బదులుగా కొత్త విధానం అమల్లోకి వచ్చింది. ఇందులో మనం ప్రతి నెల సేల్స్ని 5 రకాల పద్ధతిలో ఆన్లైన్ ద్వారా పంపాల్సి ఉంటుంది మరియు వాటిని తెలుసుకోవాల్సి ఉంటుంది. అన్నీ మ్యాచ్ చేయాల్సి ఉంటుంది. అందులో మొదటి R1 ఫామ్ను ప్రతి నెల 10 లోపు, రెండవ R2 ఫామ్ను ప్రతి నెల 13 లోపు, మూడవ R3 ఫామ్ను ప్రతి నెల 15 లోపు, నాలుగవ R4 ఫామ్ను ప్రతి నెల 17 లోపు, ఐదవ R5 ఫామ్ను ప్రతి నెల 20 లోపు అప్లోడ్ చేయాలి. అలాగే ఇవన్నీ ప్రతి నెల అప్లోడ్ చేయాల్సినవే. ఇలా చివరి వరకు మ్యాచ్ and మిస్ మ్యాచ్ తర్వాత అమ్మకం మరియు కొనుగోలుదారుల సబ్స్క్రిప్షన్ కంపారిజన్ చేసుకునే ప్రక్రియ. ఇకపై ఇది అత్యంత ముఖ్యమైన ఘట్టం. పరిస్థితి తీవ్రత దృష్ట్యా ఈ విషయంపై మీ చార్టెడ్ అకౌంట్ లేదా సంబంధిత సాఫ్ట్వేర్ ప్రొవైడర్ నుండి కానీ ప్రాక్టికల్గా కొంచెం నేర్చుకోవాల్సిన తప్పనిసరి. ఈ gst విధానంలో లెక్కలు అన్నీ దాదాపుగా వ్యాట్లో ఉన్న విధంగానే ఉంటాయి. ఖరీదు, అమ్మకం మధ్యన ఉన్న వ్యత్యాసం పైననే పన్ను నిర్దేశించిన విధానంగా కట్టాల్సి ఉంటుంది. ఈ పన్నును ప్రతి నెల gst కౌన్సిల్ నిర్ణయించిన సమయంలోగా కట్టాల్సి ఉంటుంది. నిర్లక్ష్యం వహిస్తే మాత్రం కఠిన చర్యలకు గురి కావాల్సి వస్తుంది. ఈ విషయంలో నిర్లక్ష్యం వహించడం మాత్రం చాలా ప్రమాదం అని మనం చెప్పుకోవాలి. నిర్ణీత పన్ను చెల్లింపులన్నీ బ్యాంకు ద్వారా కానీ, ఈ బ్యాంకు ద్వారా కానీ, ఆన్లైన్ ద్వారా కానీ, డెబిట్ క్రెడిట్ కార్డుల ద్వారా కానీ మాత్రమే చెల్లించాలి. డైరెక్ట్గా నగదు, చెక్కులు, డ్రాఫ్టుల ద్వారా చెల్లించడం కుదరదు. వ్యాట్ విధానంలో ప్రతి నెల జరిపిన లావాదేవీలు అనగా అమ్మకం మరియు ఖరీదు వివరాలు నెల చివరిలో ఒకేసారి వ్యాట్ 200 ద్వారా తెలిపేవారు. కానీ gst విధానంలో ప్రతి అమ్మకం, ప్రతి ఖరీదు వెనువెంటనే అప్లోడ్ చేయాల్సి ఉంటుంది. కాబట్టి ప్రతి ఒక్కరూ కంప్యూటర్, ఇంటర్నెట్, ఇన్వర్టర్, స్కానర్ మరియు ప్రింటర్ తప్పనిసరిగా కలిగి ఉండాలి. మన అమ్మకానికి సంబంధించి ప్రతి బిల్లు నెంబర్ను క్రమం తప్పకుండా ఉండటాన్ని జాగ్రత్తగా చూసుకోవాలి. ప్రతి లావాదేవీ కంప్యూటర్ ద్వారా జరుగుతాయి కాబట్టి ఏదైనా అధికారి ద్వారా కానీ జరిగిన పొరపాట్లను ఆఫీస్కి వెళ్ళి మార్చుకునే అవకాశం లేదు. తప్పిదాలకు ఏ అధికారి కూడా ఏమీ చేయలేడు. ప్రతి నెల 20వ తేదీన అప్లోడ్ చేసిన పిదప తర్వాత ఎలాంటి మార్పులకు చేసుకునే అవకాశం ఉండదు. రివైజ్డ్ రిటర్న్స్ వేసే అవకాశం అస్సలే లేదు. అంతా కంప్యూటర్ మయమే కనుక 20వ తేదీ వస్తే ఫైనల్ రిటర్న్స్ను జాగ్రత్తగా చెక్ చేసుకోవాలి. కాబట్టి నిర్లక్ష్యం వహించకండి. ఒక యజమాని పేరుతో ఒక్కరికి మాత్రమే ఒక ఫర్మ్ ఉండాలి. ఒకటి కంటే ఎక్కువ ఫర్మ్లు ఉండకూడదు. ఎందుకంటే ప్రతి ఫర్ము ఒక పాన్ కార్డుతో లింక్ అయి ఉంటుంది కనుక ఒకరికి పలు రకాల ఫర్మ్లు ఉండలేవు. ఈ విషయంలో కొంచెం జాగ్రత్త వహించండి. ఇక ముందు gst అమలు తర్వాత ఒకవేళ ఒకే రాష్ట్రంలో అయితే హెడ్ ఆఫీస్ నుండి బ్రాంచ్ ఆఫీస్కి కానీ, ఫ్యాక్టరీ నుండి గోడౌన్కి కానీ, ఫ్యాక్టరీ నుండి C&Fకి కానీ, గోడౌన్ నుండి ఆఫీస్కి కానీ స్టాక్ ట్రాన్స్ఫర్ అనే విధానం ఒక డెలివరీ చాలన్ ద్వారా మాత్రమే జరపాలి. ఒక డిస్ట్రిబ్యూటర్ మరో డిస్ట్రిబ్యూటర్కి కూడా సరుకు మార్పిడి ఉండదు. దీనికి తప్పకుండా బిల్లు ఉండి తీరాల్సిందే. కాబట్టి ఒకవేళ ఏదైనా డిస్ట్రిబ్యూటర్ ద్వారా సరుకు మార్పిడి జరిపితే కేవలం ఒక్క బిల్లు ద్వారా మాత్రమే జరపండి. ఒకవేళ ఇతర రాష్ట్రం నుండి గనక అయితే సొంత డిపో అయినా కూడా కంపెనీ బిల్లు ద్వారా మాత్రమే సరుకు పంపాల్సి ఉంటుంది. ఇక ముందు సెకండరీ స్కీములు ఉండవు. బిల్లు ద్వారా వచ్చే లేదా ఇచ్చే డిస్కౌంట్లు మినహా మిగతా వాటిపైన కూడా పన్ను విధింపు ఉంది. కాబట్టి తర్వాత ఇచ్చే డిస్కౌంట్ పట్ల కూడా కొంచెం జాగ్రత్తగా ఉండండి. ఒక కంపెనీ ద్వారా అది కూడా బిల్లులో పొందుపరిచిన స్కీమ్లకు మాత్రమే పన్ను ఉండదు. ఈ విషయం జాగ్రత్తగా గమనించగలరు. అయితే gst విధానం ద్వారా FMCG ఉత్పత్తుల ధరలు తగ్గించవచ్చనే నమ్మకాన్ని ప్రభుత్వం చెబుతుంది. కాబట్టి మనం కొంచెం వేచి చూడాల్సి ఉంటుంది. ఇక ముందు కూడా ప్యాక్ చేయబడిన ప్రతి సరుకులపైన ఎంఆర్పిని విధిగా ఉంటుంది. అయితే ఇకపై gst పన్ను ద్వారా డిస్ట్రిబ్యూటర్ వ్యవస్థ, C&F వ్యవస్థకి కొంచెం ముప్పు రాబోతుందని మనం చెప్పుకోవచ్చు. ఇంకో కొత్త విధానం ఏమిటంటే ధరల నియంత్రణ చట్టం కూడా ఉంటుంది. ఉదాహరణకి ఒక సెట్టు ధర 100 రూపాయలు అనుకోండి. అదే సెట్టు పైన మరో సెట్టు కూడా ఉచితంగా ఇస్తే గనక దానిని ధరల నియంత్రణ చేసే అధికారం సంబంధిత అధికారులకు ఉంటుంది. కనుక ఈ విషయమై కంపెనీ సేల్స్ వారిని అడిగి తెలుసుకోవాల్సి ఉంటుంది. ఇది చాలా క్లిష్టమైన సమస్య. దీనికి మాత్రం కాలమే సమాధానం చెప్పాలి. ఇట్టి సవరణను అర్థం చేసుకొని సక్రమైన వ్యాపారాలను గుర్తించి తప్పు చేసే వాళ్ళను పసిగట్టేందుకు ప్రభుత్వం రేటింగ్ విధానాన్ని కూడా తీసుకొచ్చింది. అన్నీ సక్రమంగా నిర్వర్తించే వాళ్లకు భవిష్యత్తులో ప్రభుత్వ పథకాలలో భాగస్వామ్యం లభించే అవకాశం కూడా ఉంది. అంతేగాక భవిష్యత్తులో ఏదైనా కొత్త వ్యాపారం చేసుకుందాం అనుకుంటే ఈ రేటింగ్ ద్వారానే లైసెన్సులు దొరికే అవకాశం ఉంది. రేటింగ్ తగ్గితే అట్టి అవకాశాలు చేజారిపోయే అవకాశం కూడా ఉంది. ఇదే కాకుండా భవిష్యత్తులో ఈ రేటింగ్ పద్ధతి ద్వారానే బ్యాంకులు మనకి లోన్ ఇచ్చే అవకాశం ఉంది. కార్ లోన్ కానీ, ఇల్లు లోన్ కానీ, వ్యాపార లోన్ కానీ ఈ విధానంలోనే చూపబడతాయి. కాబట్టి తప్పు చేయకుండా ఉంటేనే మనకు మంచి భవిష్యత్తు ఉంటుందని మనం చెప్పుకోవచ్చు. ఇక డిస్ట్రిబ్యూషన్ సబ్బుల విధానానికి వస్తే చాలా వరకు ఎఫ్ఎంసీజీ కంపెనీలు మైగ్రేషన్ ద్వారా వచ్చే tax డిఫరెన్స్ని నెట్ లాస్ పద్ధతిలో లెక్కగట్టి నష్టాన్ని పూడుస్తాము అని వ్రాతపూర్వకంగా తెలిపాయి. అందుకని మీరంతా క్లోజింగ్ స్టాక్ని సక్రమంగా లెక్క చేసి పెట్టుకోండి. అట్టి ప్రోడక్ట్లపై ఉన్న ట్యాక్స్ని కూడా లెక్క చేసి పెట్టుకోండి. ఇది వ్యాపారి సబ్మిషన్లో చెప్పాల్సి ఉంటుంది. అట్టి tax సంస్థలో ఇన్పుట్ tax క్రెడిట్ పద్ధతిలో జిఎస్టీలోకి మారిపోతాయి. కాబట్టి ఇదే కాకుండా 18% లోపు ఉన్న ట్యాక్స్లకు 40% ఎక్స్చేంజ్ tax పద్ధతిలో నేరుగా క్రెడిట్ అవుతుంది. కాబట్టి ఎక్కువగా భయపడాల్సిన అవసరం లేదు. దీనిపై వివరంగా ఆయా కంపెనీల ప్రతినిధుల ద్వారా తెలుసుకోవచ్చు. ఒకవేళ 18% పైన గనుక tax ఉంటే అట్టి ప్రోడక్ట్కి tax ప్లస్ 60% రీఫండ్ కూడా ఉంటుంది. దాని వివరాలు కంపెనీ ప్రతినిధుల ద్వారా మనం తెలుసుకోవచ్చు. ఇక ముందు మనం అమ్మే ప్రతి ప్రోడక్ట్కి హెచ్ఎస్ఎన్ కోడ్ విధానం ఉంటుంది. ఈ హెచ్ఎస్ఎన్ విధానం కోడ్ ఏమిటంటే అమ్మే ప్రతి వస్తువుకి gst ఫార్మేట్లో ఒక కోడ్ ఇస్తుంది. అది మనం క్యాంపస్ ద్వారా సెలెక్ట్ చేసుకోవచ్చు. అది లేనిదే బిల్లు చెల్లదు. కాబట్టి దాని విషయమై కంపెనీ ప్రతినిధులను అడిగి మనం తెలుసుకోవాలి. దాటవేత ధోరణిని అంగీకరించకండి. వారిచ్చిన సమాచారం పూర్తిగా నిర్ధారణ చేసుకొని నమ్మకం కలిగిన తర్వాతే వారితో లావాదేవీలు జరపండి. లేదంటే ప్రమాదంలో పడే అవకాశాలు ఉన్నాయి. ఇప్పటి వరకు మీరు లావాదేవీలు నేర్పిన కంపెనీల నుండి క్రెడిట్ నోట్స్ కానీ, డ్యామేజ్ స్టాక్ కానీ, గడువు తీరిన సరుకు, సేల్స్ మ్యాన్స్, జీతభత్యాలు, పెండింగ్లో ఉన్న క్రెడిట్ నోట్స్ అన్నీ త్వరగా రెడీ చేయండి. gst మొదలయ్యేలోపు అన్నిటికీ సంబంధించిన క్రెడిట్ నోట్స్ తయారు చేసుకుని ఆయా కంపెనీలకు పంపండి. ఆ డాక్యుమెంటరీని జాగ్రత్తగా చదవండి. వీలైనంత వరకు కంపెనీల ద్వారా రావాల్సిన బెనిఫిట్స్ని త్వరగా తెప్పించుకోండి. ఎందుకంటే gst తర్వాత అట్టి క్లెయిమ్స్కి 18% tax మాత్రమే పడే అవకాశం ఉంది. ఇతర ప్రదేశాలలో పర్యటించే సమయంలో ట్రావెల్ టికెట్స్ కానీ, లాడ్జ్ బిల్ కానీ మరియు ఇతర బిల్లుపై కట్టే ట్యాక్స్లను ఇన్పుట్ క్రెడిట్లో క్లెయిమ్ చేసుకోవచ్చు. అలానే టెలిఫోన్ బిల్లు, స్టేషనరీ ఖరీదు, అద్దెలపైన కానీ ట్యాక్స్లు కట్టాల్సిన ఎడల అది కూడా ఇన్పుట్ tax కిందకే క్లెయిమ్ చేసుకోవచ్చు. ఇది రీఫండ్గా మనం లెక్క చేసుకోవచ్చు. దానిని నెల అంతంలో నింపే రిటర్న్స్లో క్లుప్తపరచాలి. చార్టర్డ్ అకౌంట్ ద్వారా మరిన్ని వివరాలను తెలుసుకోండి. ఒకవేళ ఇన్టర్మ్ సేల్స్మెన్కి కానీ, డిస్ప్లే ఖర్చులకి కానీ, కంపెనీ తరపున ఇతర చేసిన ఖర్చులకి కానీ కంపెనీ నుండి క్లెయిమ్ చేసినప్పుడు తప్పకుండా ఇన్వాయిస్ రైజ్ చేసి ట్యాక్స్ను జోడించి పంపాలి. అటు ట్యాక్స్ని ఇన్పుట్ అవుట్పుట్లో సరిగ్గా క్లెయిమ్ చేసుకోవాలి. సాధారణంగా న్యాయపరమైన విధమైన విధానాలు ఈ జిఎస్టీలో ఎలా ఉంటాయో మనం తెలుసుకుందాం. gst ద్వారా రిజిస్టర్ చేసుకున్న ప్రతి వ్యాపారి తమ లావాదేవీలకు చెందిన సమాచారాన్ని పుస్తకాల ద్వారా, కంప్యూటర్ ద్వారా కానీ మీ చెంతనే జాగ్రత్తగా ఉంచుకోవాలి. తనిఖీ సందర్భంలో gst అధికారి అడిగిన దరిమిలా అన్నింటినీ రోజువారీ విధంగా చూపించే విధంగా ఉంచుకోవాలి. ఇది ముఖ్యమైన విషయం. దీనికి గాను మీకంటూ ఎల్లవేళలా అందుబాటులో ఉండే అకౌంటెంట్ని కానీ, ఎప్పుడంటే అప్పుడు సమాచారం ఇవ్వగలిగే పరిజ్ఞానం కలిగిన వారిని కానీ మనతో ఉంచుకోవాలి. మీ వ్యాపారంలో మీరిచ్చే జీతాల లెక్క సరిగ్గా ఉండాలి. మీరిచ్చే నెలవారీ జీతాలన్నీ ప్రతి ఒక్కరికి బ్యాంకు ద్వారానే చెల్లింపులు చేస్తే మంచిది. ఒకవేళ అలా చేయకుండా నగదు రూపేణా జీతాలు ఇస్తే అట్టి జీతాలను ఖర్చుల కింద తిరస్కరించి ఆదాయానికి కలిపే అవకాశం ఉంది. మీ మీ ట్రావెల్స్ ఖర్చులు, ఇతర చెల్లింపులు అన్నీ తప్పకుండా ఫర్మ్ కింద క్లెయిమ్ చేయాలి. మీ దగ్గర ఉన్న కేవలం ఖరీదు చేసిన సరుకు అయితేనే tax క్రెడిట్ క్లెయిమ్ చేయాలి. ఇతరత్రానికి ఇన్పుట్ క్రెడిట్ రాదు కనుక జాగ్రత్త వహించండి. అలాంటి సరుకును ఎట్టి పరిస్థితుల్లోనూ డిసెంబర్ లోపు అమ్ముకోవాలి. ఆ తరువాత స్టాక్ హోల్డింగ్గా చూపరాదు.
C&F super స్టాకిస్టులు పాత వ్యాపారానికి సంబంధించి C form కానీ F form కానీ డిసెంబర్లోగా తమ తమ కంపెనీలలో క్లెయిమ్ చేసుకోవాలి. ఆలస్యమైన లేదా తదుపరి లావాదేవీలపైన tax పడే అవకాశం ఉంది. 31 మార్చ్ 2017 క్లోజింగ్ స్టాక్ తర్వాత 30 జూన్ వరకు ఖరీదును సరిగ్గా లెక్క చూసుకొని అట్టి క్లోజింగ్ను స్టాక్కి క్వాంటిటీ రూపేణా లెక్క చేసుకొని GST implementation రోజు వరకు రెడీగా ఉంచుకోవాలి. కంపెనీల నుండి మీ మీ ఖరీదు లావాదేవీల అకౌంట్ను కాపీని తప్పనిసరిగా తెప్పించి పెట్టుకోవాలి. అట్టి ఖరీదులను మీ పుస్తకాలలో సరిచూసుకోవాలి. అశ్రద్ధ పనికిరాదు. అలా సరిచేసిన స్టాక్ని పన్ను రేట్ల పరంగా తయారు చేసుకోవాలి. ఆ స్టేట్మెంట్ ద్వారానే మీ GSTలో ఇన్పుట్ క్రెడిట్ జమ అవుతుంది. మీకు నచ్చిన మీ GST in మెంబర్ని మీ సరుకు సరఫరాదారులు అందరికీ ఇవ్వండి. అలాగే మీరు సరుకు సరఫరా చేసే కస్టమర్ల GSTIN నెంబర్లను ముందుగానే సేకరించి పెట్టుకోండి. మీరు అమ్మే లేదా కొనే ప్రతి వస్తువుకి HSN code తప్పనిసరిగా ఉంటుంది. ఇది తప్పనిసరి కాబట్టి అట్టి ప్రోడక్ట్స్ యొక్క HSN codes యొక్క మోడల్ తెలుసుకొని ఒక షీట్లో రెడీగా ఉంచుకోండి. ఎందుకంటే GST తర్వాత ప్రతి వస్తువు యొక్క HSN code ద్వారానే బిల్లు చెల్లించాల్సి ఉంటుంది. అయితే ఈ GSTలో జరిమానాలు, శిక్షలు ఇలాంటివి ఎలా ఉంటాయో తెలుసుకుందాం. ఇక్కడ చట్టం చాలా పకడ్బందీగానే నిర్మించబడిందని మనం చెప్పుకోవచ్చు. మన తప్పులకు ఆడిటింగ్ కానీ స్థానిక అధికారుల నుండి కానీ ఎలాంటి నోటీసులు ఇవ్వబడవు. ఇక మీదట ఏ అధికారికి ఎలాంటి అధికారాలు ఉండవు. కేవలం మనం ఇచ్చే సమాచారాన్ని బట్టి మన తప్పులను ఆన్లైన్ ద్వారానే నిర్దేశించబడతాయి. ఒకవేళ నిర్ధారించిన నాడు ఇన్వెస్టిగేషన్ టీం రావచ్చు, లేదా అట్టి తప్పును నేరంగా పరిగణించి మన తప్పును చూపించి అరెస్టు చేయవచ్చు కూడా. అలా అరెస్టు చేసే ముందు మనకు తగిన కారణాలను వారు చూపుతారు. అరెస్టు అయిన వెంటనే 24 గంటలలోపు సదరు వ్యాపారి మెజిస్ట్రేట్ ముందు హాజరుపరుస్తారు. ఆపై వెంటనే బెయిల్ దొరుకుతుంది. ఆఫెన్సెస్ 132 యాక్ట్ కింద అరెస్టు చేసే అధికారం అధికారులకు ఉంటుంది. అయితే 132 సెక్షన్ పరిధి ఏంటంటే ఏదేని వ్యాపారస్తుడు కావాలని ఉద్దేశపూర్వకంగా బిల్లు లేదా service ఇన్వాయిస్ లేకుండా ఆ సరుకు కానీ service కానీ సప్లై చేస్తూ దొరికినచో, లేదా కావాలని పన్ను ఎగవేతను ఉపక్రమిస్తున్నచో, ఏ సరుకు కానీ service కానీ ఇవ్వకుండాను కేవలం ఇన్పుట్ tax క్లెయిమ్ కోరుతూ తప్పుడు బిల్లును ఇచ్చి దొరికిపోతే ఆ తర్వాత ఎవరైనా లాభపడితే సదరు వ్యాపారి ఇన్పుట్ tax క్రెడిట్ చేసుకుని తర్వాత అట్టి tax గవర్నమెంట్ ఖాతాకు జమ చేసినచో దానికి కావాలని చేసిన ద్రోహం కింద పరిగణింపచేసి శిక్ష వేసే అవకాశం అధికారులకు ఉంటుంది. అట్టి తప్పుల వల్ల నేర నిర్ధారణ జరిగితే జైలు శిక్ష మాత్రం తప్పదు. మరో ముఖ్య విషయం ఏంటంటే GST upload చేయడానికి GST authority పొందిన సాఫ్ట్వేర్ నుండి మాత్రమే సాధ్యం. ఒకవేళ ఏ ఇతర చిన్న చిన్న సాఫ్ట్వేర్ కంపెనీలు కానీ ఇంటర్నల్ GST billing కోరుతూ సాఫ్ట్వేర్ ఇచ్చినను GST uploading మాత్రం తప్పకుండా ఆథరైజ్డ్ సాఫ్ట్వేర్ నుండి మాత్రమే చేయగలరు. ఈ విషయంలో జాగ్రత్త అవసరం. దేశంలో 34 కంపెనీలు మాత్రమే ఆథరైజ్డ్ కలిగిన సాఫ్ట్వేర్లు కలిగి ఉన్నాయని మనం తెలుసుకోవాలి. వాటిలో ఆయా ట్రేడ్కి సపోర్ట్ చేసే సాఫ్ట్వేర్ని జాగ్రత్తగా ఎంచుకోండి. ఇదండి వ్యాపారం చేసే వాళ్ళకి GST పరిధిలో ఉండే నియమాలు, చట్టాలు. సో ఇక మీదట ఈ GSTని అనుసరిస్తూ మనమంతా దేశ ప్రగతికి తోడ్పడదామని కోరుకుంటున్నాం. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, Subscribe చేయండి. Thanks for watching.